దీని మీద ఇది బోర్డు మీద రాసినట్టుగా ఇంటూ పెడుతున్నారు. So this is also valid కాదు, ఇది కూడా వ్యాలిడ్ చేయము. ఇది మొత్తం టోటల్ ఎంటైర్ పేపర్ అంతా కూడా డివాల్యుయేషన్ అయిపోతుంది. తర్వాత ఇంకొకళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ రెండు చేశాడు బబుల్, ఒక దానికి ఏదో వైట్నర్ పెట్టాడు. ఈ వైట్నర్ పెట్టడం కూడా దీనివల్ల కూడా పేపర్ టోటల్గా ఇన్వాలిడేషన్ అయిపోతుంది. తర్వాత ఇంకొక అతను ఏం చేస్తున్నారంటే రెండు చుట్టి రెండిట్లో ఒకటి నేను కరెక్టు, ఒకటేమో అట్లా ఉంచండి అని చెప్పేసి పెడుతున్నారు. సో దీనివల్ల కూడా మనకి ఈ పేపర్ టోటల్ పేపర్ అంతా కూడా సో ఇన్వాలిడ్ అయిపోతుంది. సో ఇది పార్ట్ సిలో ఉన్నటువంటి సిరీస్. అంటే అతను ఏం చూడాలా, ఈ క్వశ్చన్ పేపర్లో ఏం సిరీస్ వచ్చిందో చూసుకుని ఇదే సిరీస్ని అక్కడ ఆ బబుల్లో అతను ఏబిసిడి అని ఉంటాయి కాబట్టి అందులో అతను ఫిల్ చేయాలి. ఫిల్ చేస్తే అది కరెక్ట్గా ఆన్సర్ షీట్కి వెళ్తుంది. ఎందుచేతంటే అతని డీటెయిల్స్ అన్నీ కూడా ఏ క్యాండిడేట్కి ఏ సిరీసు ఇచ్చామనేది కూడా మన సిస్టంలో ఉంటుంది కాబట్టి అతను వేరే సిరీస్ కనుక వస్తే టోటల్గా అది will not validate. So అందుచేత అది కూడా మనం చాలా జాగ్రత్తగా దాన్ని చూసుకోవాలి.